నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. సంక్రాంతి పండుగ సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గంలోని ఆలియాబాద్, మూడుచింతలపల్లి, ఎల్లంపేట మున్సిపాలిటీలో యువత కోసం నిర్వహిస్తున్న సిఎంఆర్ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. ఆలియాబాద్ మున్సిపల్ కేంద్రంలోని గ్రౌండ్లో నిర్వహించిన సిఎంఆర్ క్రికెట్ టోర్నమెంట్కు విన్నర్లకు, రన్నర్లకు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి బహుమతులు అందజేశారు. మొదట నిర్వహించిన ఫైనల్ మ్యాచ్ మూడుచింతలపల్లి మున్సిపల్లో లింగాపూర్ తండా టీం విజయం సాధించగా అనంతరం టీం రన్నర్గా నిలిచింది. విన్నర్ టీంకు 25,000 నగదుతో పాటు కప్ రన్నర్కు 15,000తో పాటు కప్ను అందజేశారు. అదేవిధంగా సెకండ్ నిర్వహించిన ఫైనల్ మ్యాచ్ అలియాబాద్ మున్సిపల్లో లాల్గడి మలక్పేట్ టీం విన్నర్గా నిలవగా అలియాబాద్ టీం రన్నర్గా నిలిచింది. విన్నర్ టీం లాల్గడి మలక్పేటకు 25,000 నగదుతో పాటు కప్ రన్నర్ టీం అలియాబాద్కు 15,000తో పాటు కప్ అందజేశారు.
ఇంకొచ్చి తీసుకో అంటున్నా. నేను ముంగట్కే మొన్న.
రాకుండా అయిపోయింది. ఏ ఈయన కాక మనం
కెప్టెన్.
డౌన్ చేయి, కప్ డౌన్ చేయి. కొంచెం మీ రైట్.
కష్టపడ్డ సక్సెస్ అయిన జయమల్లారెడ్డి పెట్టాలక్క ప్రార్థించిన. ఆడితే ఆడాలి, క్రికెట్ ఆడాలి, కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి.
కొంచెం గ్రౌండ్ నుంచి బయటికి వెళ్ళమని బ్యాట్స్మెన్. అలా బనానా అటుపండి తింటారు, వెళ్ళిపోతారు.
సార్ అన్నా, నేను ఇక్కడ క్రికెట్ గ్రౌండ్లో ఉన్నా. అవును. ఏమో ఇంకా క్లారిటీ రాలేదు కదా. అవును.
ఉంది. మన మల్లారెడ్డి సార్ గారు సమక్షంలోనే మ్యాచ్ పూర్తి చేసుకోబోతున్నాం.
32 కొట్టాలి, 32 పడితే అయిపోతుంది.
సరే సరే.
మరొక నెక్స్ట్ ప్లేయర్ వచ్చేయాలా?
హలో, ఫోన్ వద్దు.
నెక్స్ట్ ఈశ్వర్ ట్రోఫీ సీజన్ 4th లో అనంతారం టీమ్ కి కంగ్రాచులేషన్ స్వీకరించాలి. మధు కెప్టెన్ మధు ముందుకు రావాలి. చక్కటి ప్రతిభను కొనసాగించినటువంటి అనంతారం టీమ్ కి కంగ్రాచులేషన్.
హలో, ఒక్క నిమిషం, వీడియో పెడతా. ఆగమని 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 చెప్ప, ఆగమని చెప్ప, ఆగమని చెప్ప.
పండుగ సందర్భంగా మా అలియాబాద్ మున్సిపాలిటీ కానీ, మా మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కానీ, అదే మాదిరిగా మా ఎల్లంపేట మున్సిపాలిటీ కానీ, మూడు మున్సిపాలిటీలలో కూడా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ పెట్టినాం ఆడబిడ్డలకు.
బాక్స్ అక్కడ దింపు, బాక్స్ అక్కడ దింపు. స్కోర్ ప్లీజ్. స్కోర్ ఎంత కొట్టాలి? సార్ వస్తాను అంటున్నాడు అక్కడికి.
అదే మాదిరిగా యువకులకు కూడా పెద్ద ఎత్తున క్రికెట్ మ్యాచ్ పెడితే ఈరోజు మన మూడుచింత అనంతారం దాని మీద లింగాపూర్ తాండా గెలిచింది.
ఎంత కొట్టాలి ఇంకా?
ఇప్పుడు కూడా ఇంకా రెండో టీం నడుస్తుంది. ఈ అలియాబాద్ టీం మలక్పేట వర్సెస్ అలియాబాద్ నడుస్తుంది. వాళ్ళ దాంట్లో కూడా కొద్దిసేపట్లో రిజల్ట్ వస్తుంది. ఎల్లంపేటది కూడా మధ్యాహ్నం తర్వాత ఉన్నది. ఇక్కడి నుంచి అక్కడ పోతాం. ఏందైనా యువకులను ప్రోత్సహించాలి, యువకులను బలపరచాలి. ఫ్యూచర్ అంతా యువకులదే. యువకులు మనం స్ట్రాంగ్ చేసినామనుకో, మన టీంలను, మన స్పోర్ట్స్ మ్యాన్లను తయారు చేస్తే వాళ్ళు.